MyTV ప్రేక్షకులకు నమస్కారం. నిత్య జీవితంలో మనం అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నప్పుడు ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి మంత్రజపం అనేది చాలా చక్కగా సహకరిస్తూ ఉంటుంది. అయితే మంత్రాలు గురువుల దగ్గర నుంచి తీసుకుని మాత్రమే జపించాలా, లేదా మంత్రాలు ఎవరైనా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా జపించవచ్చా? గురువులు దొరకినటువంటి పక్షంలో మంత్రాలను ఎలా జపించుకోవాలి? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మననం చేయడం ద్వారా మనల్ని రక్షించేదే మంత్రం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కలియుగంలో భగవంతుడి నామాలనే మంత్రాలుగా జపించుకున్నట్లయితే ఆ సమస్యల నుంచి చాలా తొందరగా బయటపడవచ్చు. అయితే ఈ మంత్రాలు జపించేటప్పుడు కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. ఐం, హ్రీం, క్లీం, సౌహ ఇలాంటి బీజాక్షరాలు ఉన్నటువంటి మంత్రాలు మాత్రం ఎవరైనా గురువు చేత మాత్రమే స్వీకరించాలి. బీజాక్షరాలు లేని ఏ మంత్రమైనా సరే ఒక ప్రత్యేకమైన విధి విధానాలను పాటించి మీరు తప్పకుండా జపించుకోవచ్చు. మీకు గురువులు ఎవరూ లేకపోయినప్పటికీ ఆ విధి విధానము పాటించినట్లయితే తప్పకుండా ఏ నామాన్నైనా మంత్రంలాగా జపించుకోవచ్చు. ఆ విధి విధానము ఏమిటంటే, మీకు మంత్రం ఉపదేశించేటటువంటి గురువు లభించినటువంటి పక్షంలో ఒక రావి ఆకును తీసుకోండి, ఒక పడని పెన్నును తీసుకోండి. ఆ పడని పెన్నుతో ఈ రావి ఆకుపైన ఏ మంత్రమైతే జపించుకోవాలని అనుకుంటున్నారో అని భావిస్తూ ఉన్నారో ఆ మంత్రాన్ని రాయండి. అలా రాసిన తర్వాత ఆ రావి ఆకుని పరమేశ్వరుడి చెంత ఉంచండి. మీ ఇంటిలో శివలింగము ఉంటే శివలింగం దగ్గరే ఆ రావి ఆకును ఉంచండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో పరమేశ్వరుని దగ్గర ఆ రావి ఆకును ఉంచండి. ఇలా 24 గంటల పాటు ఆ రావి ఆకుని పరమేశ్వరుడి దగ్గర ఉంచినప్పుడు పరమేశ్వరుడే గురువుగా మీకు ఆ మంత్రాన్ని ఇచ్చినట్లు అవుతుందని మనకు మంత్రశాస్త్రంలో వివరించడం జరిగింది. కాబట్టి మీరు గురువులు లభిస్తే గురువుల దగ్గర నుంచి మంత్రాన్ని తీసుకుని జపం చేసుకోవచ్చు. గురువులు లభించినటువంటి తరుణంలో ఇలా రావి ఆకు మీద పెన్నుతో ఆ మంత్రాన్ని రాసి శివుని దగ్గర ఉంచి శివుణ్ణే గురువుగా భావించి మంత్రజపాన్ని ప్రారంభించవచ్చు. ఇలా పెన్నుతో కానీ లేదా కొద్దిగా సింధూరాన్ని తీసుకుని ఆ సింధూరంలో ఆ ఒక బొట్టు నువ్వుల నూనెను వేసి ఆ సింధూరంతో కానీ రావి ఆకు మీద మంత్రాన్ని రాసి శివలింగం దగ్గర 24 గంటల పాటు ఉంచి ఆ తరువాత మీరు మంత్ర జపాన్ని కనుక ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా ఆ మంత్రానికి సిద్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వివాహపరంగా కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ విధి విధానాన్ని తప్పకుండా పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.